హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తున్నది ఏంటి అంటే ఫేస్ ప్యాక్ వేసుకోవాలి. ఫేస్ పైన మొటిమలు, నల్ల మంగు, నల్ల మచ్చలు, ట్యాను ఏది ఉన్నా రిమూవ్ అయిపోయి స్కిన్ అనేది చాలా గ్లోగా తయారవుతుంది. కొంచెం కర్డ్ తీసుకొని దాంట్లో కాఫీ పౌడర్, కొద్దిగా చిటికెడు పసుపు వేసుకున్నాను. వేసుకొని ఫేస్కి అంతా అప్లై చేశాను. కొంచెం కాఫీ పౌడర్, కొంచెం పెరుగు, కొంచెం పసుపు, ఈ మూడు మిశ్రమం కలుపుకొని మన చేతులకు కానీ మన ఫేస్కి కానీ అప్లై చేయండి. ఇలా ఇలా క్రమేపీ చేస్తూ ఉంటే మొటిమలు, నల్ల మచ్చలు, ట్యాను మంచిగా రిమూవ్ అయిపోయి చాలా వైట్ అవుతుంది. నేను టూ త్రీ టైమ్స్కి చాలా స్కిన్ గ్లో అయింది. నా ఫేస్ మీద మచ్చలన్నీ పోయాయి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంది. ఈ రెమెడీ అయితే నాకు మంచిగా ఉపయోగపడింది, మీకు కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఓకే, మంచి టిప్పు మనం పాటిస్తే ఉపయోగం అనేది తప్పకుండా ఉంటుంది. సో దీని మూలంగా నాకైతే చూడండి స్కిన్ అయితే చాలా బాగుంది, వైట్ అయిపోయింది. మొత్తం డార్క్ డార్క్ స్పాట్స్ బాగుండే పోయినాయి.